Hi hello friends, welcome back to our channel Ismart Bharathi Vlogs. ఎలా ఉన్నారండి వీడియోస్ ఎంత బాగున్నారా? మీరు బాగున్నారు మేము మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాము. ఇంకా ఈరోజు వీడియో ఏంటంటే కోడిగుడ్డు ఫ్రై చపాతీ అన్నమాట. ఇంకా పొద్దు పొద్దున్నే అయితే మాత్రానికి ఇంక కోడిగుడ్డు ఫ్రై చపాతీ చేసుకొని తిందాం అనుకోసాను అంటే ఇంకా ఇక్కడికి అయితే వచ్చామే. ఇంకా అయితే వస్తుండదు అక్కడ నుండిగా ఇంక ఇదల్లా ఎండ వచ్చేది. కొద్దిసేపు అయితే కూడా ఇంకా నేను కూర్చుని కానుంటే కూడా ఇదల్లా ఎండ వస్తుంది అనమాట. అంటే పొద్దున్న పూట సూర్యుడు ఇటువైపు నుండి వస్తున్నాడు కదా, ఈ నీడ ఈ లోపల అయితే మాత్రానికి తొందర అయితే కోడిగుడ్డు ఫ్రై చపాతీ అయితే చేస్తున్నాను. ఇంకా అందరికి తెలిసిందేలేండి, ఇంట్లో ఉన్న వాటితోనే ఎకండి చూపిస్తాను. ఉడకబెట్టుకున్న కోడిగుడ్లు 10 తీసుకున్నాను. ఇంకా ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు, టమాటా పండ్లు, కరివేపాకు, ఇది వచ్చేసి ఇంట్లోనే అల్లము, ఎల్లిపాయ, కొబ్బరి, కొత్తిమీర ఇవన్నీ కలిపి మిక్సీ బట్టి తీసుకున్నాను అనమాట. ఇంకా ఇది వచ్చేసి పసుపు, గరం మసాలా, ఇంకా కారము, ఉప్పు మనకు రుచికి సరిపడా, ఇంకా నూనె వచ్చేసి తగినంత. ఇంకా ఈ లోపల అయితే మాత్రానికి చపాతీ పిండి కూడా తడిపి పెట్టుకున్నాను నేను. ఇంకా కోడిగుడ్డు ఫ్రై అయిపోయిన వెంబడే చపాతీ కూడా చేస్తాను అనమాట.
కాదు, 10 కోడిగుడ్లు చేస్తావా? ఎక్కువ అవుతుందేమో అంతటి.
ఆడ ఇంట్లో ఏం చేసి వచ్చినా ఇదే తిందాం మరి.
వస్తాడు సూర్యుడు పాపాయ్.
అయిపోతుందిలే,
కొంచెం ముందే రావాలి ఇంకా మనం. పాప అన్నందుకు కూడా కొంతమంది కామెంట్లు చేయొచ్చు. పాప అంటే నా ముద్దు ముద్దుగా ఏ పేరు పడితే ఆ పేరు పిలుస్తుంటాను అబ్బా, అంతే. సో దయచేసి అర్థం చేసుకోండి. పెళ్ళాంని పాపని పిలుస్తావు ఏంటి, ఇంతకుముందు కూడా కామెంట్లు చేశారనమాట, అందుకే చెప్తున్నాను.
లేదు వినోద్కి ఎట్లా బుజ్జి, బేబీ, పాప అనేది అలవాటు అనమాట.
అయిపోయినా
అయితే అంటే ఇంకా ఉండదు అనుకుంటా. ఈ తుప్పడంతా చెట్లకేద్దాం, కొంచెం కొంచెం చేద్దాము.
అంతొద్దు, కొంచెం కొంచెం చాలు.
అన్నిటి అదేది నిమ్మకాయ చెట్టు, జామకాయ చెట్టు కంటే బాదం చెట్టు చిగురు వచ్చిందని దానికే వేస్తున్నాడు నీళ్ళు కానీ ఉల్లిగడ్డ పొట్టు కానీ అన్నీ. ఈ గడ్డకు పెట్టు. ఈ లోపలే ఇవి కట్ చేస్తాను ఉల్లిగడ్డలు, ఉల్లిగడ్డలు అంటాను, కోడిగుడ్లు.
ఉండు.
అట్లే ఇంట్లో పోయి కత్తిదాయ.
చాలులే మరి ఎక్క తక్కువ వేస్తే కూడా.
తొట్టుకునొద్దు.
ఏం కాదు.
ఏదన్నా కానీ అది మంచిదైనా సరే ఎక్కతక్కులు తింటే మంచిది కాదు. ఓకే.
సరే.
ఇప్పుడేమి?
పొయ్యి అంటిస్తా. పొయ్యి అంటించిన తర్వాత ఇంకా తొందర తొందర చేసేదే లేదు. పొయ్యి అయితే బాగా అంటుకునింది. ఇంకా నూనె కాగి ఉల్లిగడ్డలు ఒకటి బాగా ఎర్రగా వేగితే ఇంకా కోడిగుడ్డు ఫ్రై చక్కన అవుతుంది.
కోడిగుడ్డు కూర ఫ్రై చేసేది.
ఫ్రై ఫ్రై చపాతీలేకి ఫ్రై అయితేనే బాగుండేది.
ఫ్రై పెంచి మీద చేస్తారు కదా బేబీ.
దీంట్లో కూడా చేస్తారు. ఏంటికి తీసుకుందాం కోడిగుడ్డు ఫ్రైకి. నూనె కాగని, నూనె అయితే కాగింది. ఇప్పుడైతే పచ్చిమిరపకాయలు ఉల్లిగడ్డలు వేసుకుందాం నూనెలోకి. దూరం ఉండు, మర్చి చూడు.
ఈ తిరుగు చేస్తావు వంటలు, నన్ను ఎంత లావు కావాలి బేబీ? తిని ఏంటికి లావుగాను?
నువ్వు నన్ను చేసేది సమస్య కాదు, నువ్వు తినడం సమస్య. తినకపోకుండా ఉండడం నీ ప్రాబ్లం. నేను చేస్తున్నాను, నీవు రోజు రోజుకి గింత గింతగా తినేది ఎక్కువ అలవాటు చేసుకున్నా. గింత తింటువేమో అయిపోయా. నాను నీకంటే ఎక్కువ నానే తింటాను.
తినే అదృష్టం ఉండాలంటారు కదా. ఆకలి చాలా తక్కువ, అంటే ఆకలి దేనికి కానీ తినేది కొంచెమే ఫ్రెండ్స్ నేనైతే.
అప్పటికప్పుడే ఆకలి అయినా సరే గింత అయినా కానీ ఉండాలనుకోసం తింటాడు కానీ ఎక్కువ తినలేడు. కరివేపాకు వేస్తున్నా. మీ అమ్మ ఫ్రెష్ తెచ్చి అంగడి పోయిండే తీసుకొని వచ్చా.
ఇర్ఫాన్ బాబాయ్ మేలు కదా, ఫ్రెష్ కూరగాయలు మార్కెట్లోంచి ఫ్రెష్ ఫ్రెష్
అన్నీ రోజు కాయగూరలు రోజే ఏమో.
కంటికి గోరిని తీసుకొని పోవచ్చు మంచిగా. యాక్చువల్గా కూరగాయలు అమ్మే వాళ్ళు కూడా అటువే కొనుక్కొచ్చేది బేబీ. యార్డా అది మార్కెట్ యార్డ్ అంటారా లేకుంటే ఎగ్జామే చేస్తే అమ్ముతారు చూడు.
అవులే, ఎగ్జామ్ చేసేదాన్ని ఏలం పాట పాడతారు కదా.
ఆడ తెచ్చుకొని ఈ మార్కెట్లో అమ్ముతారు జనాలు. అంటే మామూలు మనం అమ్మాలనుకుంటే అటు పోయి తెచ్చుకొని అమ్మాల, అప్పుడు మిగులుతుంది. ఆయన అమ్మేవాళ్ళు విడిచిపెట్టు, మామూలు ఇంట్లో కూరగాయలు తెచ్చుకునే వాళ్ళు కూడా యాగజామే పోయి ఆడ తెచ్చుకుంటారు, కొంచెం తక్కువ రేటుకి వస్తావని.
తక్కువ రేట్లకి వస్తాయి కాబట్టి మరి.
అవ్వో నాకు ఈ పాప బర్త్డేకి కొనుక్కొచ్చేవి ఇంతవరకు నాకు తెలియదు అట్లాంటిది ఒకటి ఉండదని. కూరగాయలు అంటే మార్కెట్ అనే అనుకునేనా.
ఏ
ఆడ యాగజాం పోవాలా, ఏలం పాటు పడతారు, ప్లస్ అమ్ముతారు, తక్కువ రేటుకి వస్తావని తెలియదు నాకు. ఎంతమంది అనుకునేమే.
మా బాబాయ్ చెప్తాడు తెలుసా, రమ్మని పాప కాయగూరలు కాటికి పొద్దున పూట నన్ను ఉంటాను కదా, ఇచ్చి పంపిస్తాను నాన్న అని చెప్తాడు.
అవ్వ అంటే నాకు ఇంట్లో గుండె ఆడవే తెచ్చుకుంటారు, కొనుక్కొచ్చుకుంటారు.
ఏమంట
అంటే తక్కువ రేటు.
కొను.
ఇప్పుడు కేజీ 40 రూపాయలు పడేటివాడ 25-30 రూపాయలకు వస్తాయి.
ఏమంటే పొద్దుగాల లేచిపోవాలా తీసుకోవాలి.
అమ్మ 30కి 25 కానీ కాదులే, ఎంతన్నా కానీ అటుకి ఇటుకి తేడా.
తేడా వాళ్ళు గంట చేసుకున్నారు దాన్ని మా తర. ఉల్లిగడ్డలు అయితే ఎర్రగా అయ్యేవా. ఇప్పుడు టమాటా పండ్లు వేసుకుందాం.
వంటను కంట్రోల్ చేయనీకి రావట్లేదు కదా బేబీ నీకు సరిగ్గా.
ఏ సరిపోతుంది
చేసిందే పెయ్యి మీద అంటావా ఫస్ట్?
మరి, పొయ్యి మీద కాదా? సుగ్గికాడ పట్టు సుగ్గికాడ.
సుగ్గి కాడ గిట్లే పెళ్ళలు రాళ్ళు పెట్టుకొని చేసుకుంటుంటాం కదా మూడు.
అప్పుడు పొయ్యిలు ఇంట్లో ఉందంటే అవి ఆడుంటాయి.
కట్లకు పోయేది హైలైట్ కదా.
నువ్వే తెస్తుంటివి కదా కట్లు.
పచ్చి సుగ్గి కాడ మనం తెస్తుంటే, మిరకాయ సుగ్గి కాడ మనమే కట్టుకురావాలి కదా.
యా ఏ మిరకాయ సుగ్గి కాడ, మిరకాయ సుగ్గి కాడ వాళ్ళే ఎట్టము తోలు, మీరందరూ పోయి ఎట్టం వేసుకొని వస్తే మా మీరిసి పెట్టుకుంటుంటే పొయ్యిలోకి. మామూలు పచ్చి సుగ్గి కాడ అయితే వాళ్ళే ఇస్తుండ్రు.
ఈడ ఇంతకుముందు నన్ను చిన్నగా ఉన్నప్పుడు సాగర్ గానంత ఉన్నప్పుడు మిరకాయల సుగ్గి పోతుంటాం కదా ఎక్కడెక్కడో, కట్లు మామ ఏరుకొచ్చుకున్న వాళ్ళ. కొట్టమెట్లు తెలుసా?
చాలా కష్టం మరి.
కొట్టమెట్లు తెలుసా? ఒక తారపాలు ఇస్తుండ్రు పెద్దది, బొంగులు బాతుండ్రి వరుసగా ఒకటే కొట్టమే. వీటి నుంచి ఆటి వరకు ఉంటుంది. అందరూ ఒక ఊరు వాళ్ళందరూ ఒక కొట్టంలోనే, ఈ మేర నుంచి ఆ మేర వరకు ఒక్కో బొంగు కాడ ఒక కుటుంబం.
యాడ ఆడ చేనులా ఉంటుండ్రా ఊర్లానే?
చేనులోనే చేనులోనే ఎదురుగా మిరపకాయలు ఆరేస్తుండ్రి. అంటే అది ఒక ఊరు ఏర్పడినట్టు ఏర్పడుతుండే. సుగ్గులకి అప్పుడు ఎట్లా వస్తుండ్రు జనాలు, ఈ మేర నుంచి ఆ మేర కొట్టాలు
బాగుంటుందిలే.
ఆడుకునే అసలు ఒక ఊరు ఏర్పడినట్టు ఏర్పడుతుంది చూడు.
పని పోయి రావాలా, మరి పని పోయించిన నుంచి వచ్చేటప్పుడు చేనులా కట్టలు ఏడనుంటే కట్టుకొని రావాలి, లేకుంటే ఇంటి కట్టుకొచ్చి మరి ఇంక అందరు జమ అయ్యి కట్టలు పోవాలా.
అమ్మో వాళ్ళే తెచ్చేస్తే మనం పనికి పోయి వచ్చేదే.
వాళ్ళే తెచ్చేసేది అప్పుడు. మనం పెళ్ళి అయినాక పోతుంది చూడు, ఆడైతే ఒక తాన వాళ్ళు తోలిచి పెట్టిన కాడ, లేకుంటే ఏడన వాళ్ళకి తెలిసిన కాడ ఆడ ఉందా పోండి మమ్మల్ని చెప్పేమే అంటే ఎద్దుల బండి ఇస్తుండ్రి.
చెప్పాను తెచ్చు.
ఎద్దుల బండి కట్టుకొని పోయి అవన్నీ దాంట్లో వేసుకొని అందరు పోయి కట్టుకొని వస్తుంటే, కట్టుకొని వచ్చి ఇంటికాడ పాడేస్తే కట్లు మీరు తీసుకుంటుంటారు అందరూ.
ఇది కూడా అక్కడ పెడతా.
కట్లు ఉంటేనే అది కూడా ఎక్కువనే.
ఏ ఇప్పుడు మనము చపాతి చేస్తాం కదా, సరిపోతుందిలే.
మరి నాకు సొమ్ము నిల్లిస్తే అరుపుతాను ఆల్రెడీ, ఇది రెండో కట్టి.
ఏ వద్దు, ఆరిపోద్దు,
మరి పగ నాకు వస్తుంది.
అక్కడ పెట్టు. లేకుంటే
ఇప్పుడు ఏం పని ఉండదు, అంతా అరిపేస్తానులే.
చపాతి చేయాలి వినదు ఇంకా.
అయితే సైడ్కి పెడుతుంది.
అక్కడ పెట్టు.
అమ్మ అంటుకున్నది మరి అరిపోతే ఓకే. ఎండొచ్చు కదా,
ఎండ వచ్చా
ఎన్ని కట్టలు తీసేస్తావు? అన్నీ తీసేస్తావు ఇంకా.
సాలింగా ఇదే మంటకే సరిపోతుంది, అంటే చెక్కకే సరిపోతుంది, అగ్గి పడి ఉంటుంది కదా కింద. ఇంకా ఇప్పుడైతే ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, అల్లం కొత్తిమీర అన్నీ వేసుకుందాం. ఇంకా
కోడిగుడ్లు లేవా?
ఫస్ట్ ఇవన్నీ వేసిన తర్వాత కొన్ని నీళ్ళు వేయాల, ఒక కొన్ని కారం అంతా ఉడకాల కదా, నాకు కారం వేసుకోవాలి ఫస్ట్. కారం
ఎప్పో చూసేయలే.
లేదులే, అవి దండి కావు కదా కోడిగుడ్లు. ఉప్పు రుచికి సరిపడా, గరం మసాలా, పసుపు, అల్లము, కొత్తిమీర, ఎల్లిపాయి,
మిక్సీ పట్టుకునే
మిక్సీ పట్టుకున్న కొబ్బరి, ఇంకా ఇవన్నీ కలుపుదాం అన్నమాట. ఇప్పుడు
అది లే పగ నాకు వస్తుంది. అబ్బా.
ఇప్పుడైతే కొన్ని నీళ్ళు వేసుకుందాం, ఎక్కువ వేద్దండి, కొన్నే చూడండి. ఇంకా దీంట్లో చూసేస్తాం ఈ మాత్రం ఇంతే. నీళ్ళు ఎక్కితే ఎక్కువ వేసుకున్నద్దండి, ఫ్రై కాబట్టి. ఇప్పుడు కోడిగుడ్లు వేసుకుందాం, ఇట్లా కలుపుకుందాం.
అయిపోయింది వినోద్. ఒక మంట అట్లే చెక్కకుండి కొంచెము కోడిగుడ్డు మసాలా మొత్తం పట్టుకొని కారం అవన్నీ పట్టుకొని మూత ముచ్చుదాము. ఇంకొకటి, ఇది నేను ఎక్కడ నేర్చుకున్నానంటే మా అమ్మ ఇట్లా చేస్తుంది అనమాట. మా ఇంట్లో ఉన్నప్పుడు సేమ్ సేమ్ ఇట్లా చేస్తుండే. చాలా ఎక్కువ ఇష్టపడి తింటుంటిమి. ఉండేది నలుగురైనా సరే అందరికీ సమానంగా వచ్చేటట్లు చేస్తుండే అనమాట మా అమ్మ మా కోసము, మా నాయనకి, మా పాపకి, నాకి, మా అమ్మకి. నేను మా అమ్మ ఒకే ప్లేట్లో తింటుంటిమి, మా పాప మా నాయన ఒక ప్లేట్లో తింటుంటిమి అనమాట. పొద్దున పూట ఎవరు బడికి వెళ్ళినా మా నాయన మా అమ్మ పని పోయినా సరే ఇంకా రాత్రి కాన అందరు కలిసి తినాలా. మా నాయనకి అదైతే చాలా చాలా ఇష్టము. ఒక్కరు తినకపోయినా ఏంటికి తినరు, రండి తిన్నాం మామ కూడా తినలేమనక అని కూర్చుంటుండే. బాగా కలిసి తినే ఇట్లా ఇట్లా గుడ్డు కానీ గుడ్డు ఎగ్ ఇట్లా కోడిగుడ్డు ఫ్రై చపాతి మా నాయనకి చాలా ఇష్టము. ఒక్కోసారి ఇంట్లో చేయకుంటే మా కోసం బయట నుండి కూడా తీసుకొని వచ్చేవాడు అనమాట. ఏమైనా అట్లా
ఇంకా అయిపోయినట్టేనా అయితే అది?
అది అయిపోయినట్లే చపాతి చేయాలి వినా.
అవు.
ఇంక వీటితో ఏం అవసరం లేదు, ఇవన్నీ లోపల పెట్టేసి వస్తా. చపాతి తిక్కనెక్కి అది అట్ట పలకదీస్తా.
పలక. అయినట్టేనే.
అయినట్లే ఇంకా ఇట్లా ఒకసారి కలుపుదాం.
ఉందిలే.
అయిపోయింది కోడిగుడ్డు ఫ్రై అయితే మొత్తానికి అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా ఇప్పుడైతే మాత్రం చపాతీ అనేది తిక్కి కాలుస్తాము, చపాతీ చేద్దాం. ఇంకా ఇప్పుడు ఇది గడ్డకు దింపుదాను.
అంతటి పిండి కలిపి అన్ని చపాతీలు చేస్తావులే.
అంత చేస్తాను మరి.
సైడ్కి పెట్టి మరి సంగ.
ఇది చపాతీలు తిక్కుతా.
మరి ఎండ వస్తున్నది మరి.
ఏం మేడం అట్లా పెట్టుకుంటే అయితే ఇంక చపాతీలు ఒకటే చేసేదేలే. ఇంటికి తీసుకుపోతాం కదా, అవ్వ తింటుంది మరి. అవ్వకి చపాతీ కానీ రొట్టి కానీ ఇష్టం కదా.
అవన్నీ చూసలేను నేను అలా చూశాను నేను ఇవాళ చూసలేను.
ఆరు ముద్దులు అయితే ఆరు చపాతి.
కాదు ఏడైతాయి.
ఇప్పుడు ఆ ముద్దులో నుంచి కొంచెం కొంచెం తీస్తావా?
తీస్తా.
సల్పైగా ఉండాలి అలా చపాతి. నన్ను ఇది ఒకసారి ఎండ పడుతుంది ఫ్రెండ్స్ మరి.
ఎండ వచ్చిన దానికి ఆ వినోద్ అయితే నేను అన్ని సామాన్లు వేసుకొచ్చిన టప్పాలోనైతే నెత్తి మీద పెట్టుకొని కూర్చున్నాడు.
ఆ అమ్మ కొంచెం మూలిక జరుగుతున్నది, ఎండ వచ్చే కొద్ది ఎండ వచ్చే కొద్ది. నన్ను ఎక్కడ పోయింది చెప్పండి మరి. నన్ను సైడ్ పోతే వీడియో సైడ్ పోతుంది. ఇంకా కోయినయ్యా అరే.
సర్లే.
Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings as the chemicals, they take us higher. The night's young and it's just begun as she puts her hand in mine. We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two hearts running wild. Never sleep, never stop. As we shout from the top, we're gonna be two hearts running wild. Now the
ఇంకా మొత్తానికి అయితే కోడిగుడ్డు ఫ్రై చపాతి అయితే రెడీ అయింది ఫ్రెండ్స్. మా ప్రశస్త అయితే ఇప్పుడు వచ్చింది. ప్రశస్త నీకు ఇష్టమేనా? తిన్నా ముందు కదా. ఇంకా అయిన తర్వాత అయితే ఇప్పుడైతే పాప వచ్చింది. మనం అందరూ కలిసి నేను వినోద్ ప్రశస్త కలిసి తింటాం అనమాట. రా వినోద్ తొందర తిన్నాము.
నన్ను అరిటాకు దాన్ని ఏంటి యాటికి యాటికి అని.
ఆయన కూకుంటుందా పాప? ఏం చేస్తుండే?
ఆడుకుంటుంది, పీకుతుండ.
ఆడుకుంటుందే. సరే సరే తిందాముండు మనము చేసేది ప్రశస్త.
Sleep never stop. As we shout from the top, we're gonna be, we're gonna be two hearts running wild. The moonlight, the summer sky, It was the best we ever had. And we'll stay young forever. We'll never have regrets. We wanna chase the night, wanna dance to the light.
Yes friends, time వచ్చేసి 10:44 అయింది. సో ఇప్పటికి అయిపోయింది మొత్తం మంది. పదామా ప్రశస్త మరి ఇంటికి?
లేదు, ఇంకా కొద్దిసేపు ఈడే ఉందాం ఆడుకుందాం అని పాప. ఆ ప్రశస్త పోదాం పా ఇంటికి ఇంకా. ఏ మరి ఎవరుంటారు ఇంకా, నాను బాబాయ్ పోతాం.
మేము పోతామమ్మా, వద్దు ఇక్కడ అవి పాములు గిములు ఉంటాయి, పదాంపా.
మమ్మల్ని అంతసేపు ఆడుకున్నారు.
తర్వాత వత్తురా, మరి నాన్న వస్తాను, నా ఇంటి వత్తురా తర్వాత.
సరేనా?
అభి పోదామా ఇంటికి? తింటివే కోడిగుడ్డు బాగున్నా?
ఈ వీడియో ఇంతే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి. ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వంటలతో మీ ముందుంటాం. అంతవరకు ఉంటాం ఫ్రెండ్స్, బాయ్.